ఇరిగేషన్ సంబంధించి ఇది ముఖ్యమైన సబ్జెక్ట్ కాబట్టి సమయం తక్కువనందున దీన్ని రేపటి వాయిదా వేస్తే బాగుంటుంది. మేము కూడా అందరం చర్చలో పాల్గొనాలి, ఎందుకంటే ఇది నదీ జలాలకు సంబంధించింది కాబట్టి మెయిన్ ఇష్యూలో మేము అందరం పాల్గొనాలి. రోజు రాత్రి 9-10 అవుతుంది, దీని మీద సుదీర్ఘ చర్చ జరగాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు నదీ జలాల సమస్య, ఈ ప్రాజెక్టుల సమస్య కాబట్టి దయచేసి ఈరోజు వాయిదేస్తే బాగుంటుందని మా అందరి సభ్యుల పక్షాన విప్గా కోరుతున్నా. దయచేసి ఒక్కరోజు మాత్రం వాయిదేస్తే బాగుంటుంది అధ్యక్ష. నిన్న మేము 9 దాకా ఉన్నాం, మరి వాళ్ళంతా పారిపోయారు అధ్యక్ష. మేము రోజు 9 గంటల దాకా చర్చ చేస్తుంటే వాళ్ళు పారిపోయారు. మొన్ననేమో కోరం 18 మంది ఉంటే కూడా బయటికి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చారు అధ్యక్ష. వాళ్ళు పెళ్లిళ్ళ కోసమేమో షాక్ చేసారు. ఇలా మాకు జాతరలో మా సభ్యులంతా ఉండాలి. ఇది ఇంపార్టెంట్ చర్చ అధ్యక్ష. దయచేసి ఒక్కరోజు వాయిదా వేయండి.
మినిస్టర్ గారు
స్పీకర్ సార్, వాయిదా వేయాలని మా విప్ గారు కోరిండు. నేను ఒకటే గౌరవ ప్రతిపక్ష సభ్యులను కోరుతున్నా, రేపు ఈ పాపాలన్నిటికీ పాపాల భైరవుడైన కేసీఆర్ గారిని కూడా రేపు పొద్దున పిలిపిద్దాం. పొద్దునన్నీ ఇప్పుడు సాయంత్రం వాడు ఆయన రాడు. సార్ సార్ సార్, అరే ఎందుకు భయపడుతుంది సార్? మన నల్గొండకు వచ్చి సార్ మన నల్గొండకు వచ్చి ఏం మాట్లాడింది సార్ ఆయన?
please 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 కూర్చోండి
నల్గొండకు వచ్చిండు, హెలికాప్టర్లో కూర్చోవస్తుంది, హెలికాప్టర్లో కూర్చోవచ్చు కానీ కార్లో 5 నిమిషాలు రాలేదు అధ్యక్ష.
ప్లీజ్.
కార్లో.
లెజిస్లేచర్ ఎల్ఏ మినిస్టర్ గారు, ఎల్ఏ మినిస్టర్ గారు, అన్న అన్న గౌరవ సభ్యులు
గౌరవ ప్రతిపక్ష సభ్యులను కోరుతా ఉన్నాం.
చెప్తాను, నేను చెప్తాను చెప్తాను చెప్తాను
సార్ సార్ ఇప్పుడు సార్ సార్ మా ఐలయ్య గారు కోరారు అధ్యక్ష.
చెప్తాను.
అట్లనే ఎంఐఎం సోదరులు ఉన్నారు, సిపిఐ సోదరులు ఉన్నారు, మరి టీఆర్ఎస్ సంబంధించిన మిత్రులను కూడా
జిల్లాలో సార్ పేరు
వారి అభిప్రాయాన్ని తెలుసుకొని నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను అధ్యక్ష.
ఎంఐఎం ఇస్తున్నా ఇస్తున్నా ఇస్తున్నా.
Honourable Speaker sir,
Prashanth Reddy గారు మాట్లాడండి.
मैं आपसे एक रिक्वेस्ट ये करना चाह रहा हूं कि जैसा हमारे
ప్రశాంత్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడండి. ప్రశాంత్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడండి.
సార్, ఇప్పుడు గౌరవనీయ మంత్రివర్యులు ప్రధాన ప్రతిపక్ష నాయకుడి నుంచి ఉద్దేశించి ఆయన మాట్లాడిన మాటల్ని బేషరతుగా వారు ఉపసంహరించుకోవాలి, లేదా మీరైనా రికార్డుల నుంచి తొలగించాలి. ఆ తర్వాతనే మేము మాట్లాడతాం. ఈ సభ నడిపే పద్ధతి ఇది కాదు, సభలో మాట్లాడే విధానం ఇది కాదు. మంత్రి గారు ఇది సభకు గౌరవానికి మంచిది కాదు. మీకు కూడా మీరు స్పీకర్గా ఉండి ఈ రకమైనటువంటి భాష అసెంబ్లీలో మాట్లాడితే ఇది ఎంత మాత్రం ఆమోదయోగ్యం కాదు అధ్యక్ష. ఒక మంత్రి గారు ఆయన ఎప్పుడు ఏం మాట్లాడతాడో నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఇది మంచిది కాదు. మేము కూడా మాట్లాడచ్చు కదా అధ్యక్ష, నేను అనరాదైంది, ఇష్టం ఉన్నట్టు నేను కూడా అనొచ్చు. దయచేసి ఆ వ్యాఖ్యల్ని ఉపసంహరించాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాం, లేదా మీరైనా అది తొలగిస్తామని చెప్పిన తర్వాతనే మేము అభిప్రాయం చెప్తాం.
సార్ నేను సార్ ఒకటి సార్, ఒకటే నిమిషం సార్. మొన్న నల్గొండకు గంటన్నర సేపు హెలికాప్టర్లో ప్రయాణం చేసిన ఆయన పెద్ద మనిషి గీని నుంచి నందగిరి తీసుకెళ్ళి 5 నిమిషాలు రారా?
లే ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ముఖం లేదు, ముఖం లేక నల్గొండ నాశనం చేసిండు. అందుకనే రమ్మని డిమాండ్ చేస్తున్నాం.
ప్లీజ్. రికార్డులను పరిశీలించి తొలగిస్తాము. రికార్డులను పరిశీలించి తొలగిస్తాము. మాట్లాడండి, మీరు మాట్లాడండి. ప్రశాంత్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు
ఇప్పుడు దీని మీద నిర్ణయం కావాలి sir.
చెప్పినా కదా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
He has to apology sir. Either he has to tender apology or you have to remove the words. Then only will speak.
తప్పకుండా తప్పకుండా రిమూవ్ చేస్తా.
Thank you.
మాట్లాడండి, మాట్లాడండి.
Thank you sir. Thank you sir. But ఇప్పటికైనా వాళ్ళు తెచ్చుకొని భవిష్యత్తులో అట్లా మాట్లాడకుండా ఉంటే మంచిది. వారి విజ్ఞతకే వదిలేస్తున్నాం sir.
So please please.
Thank you speaker sir. Thank you speaker sir. మీరు వారి వ్యాఖ్యల్ని సభ రికార్డుల నుంచి తొలగించినందుకు స్పీకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.